అతిథి వరేణ్యులు గౌరవనీయులు మానవ వనరుల అభివృద్ధి, information technology, electronics and communication శాఖల మంత్రివర్యులు, ఆంధ్రప్రదేశ్ చిన్నారుల ప్రియతమ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారిని సగౌరవంగా మనందరి కరతాళ ధ్వనుల మధ్య వేదిక మీదకు స్వాగతం తెలియజేసుకుంటున్నాము. Welcome sir. అలాగే మరి గౌరవ పార్లమెంట్ సభ్యులు విజయవాడ గౌరవనీయులు శ్రీ కేశినేని శివనాథ్ గారికి హృదయపూర్వక ఆహ్వానాన్ని వేదిక మీదకు రావాల్సిందిగా తెలియజేసుకుంటున్నాము. Welcome sir. అలాగే మరి పాఠశాల విద్యాశాఖను అత్యంత సమర్థవంతంగా నిర్వహిస్తూ అలాగే ఉన్నత విద్య మరియు నైపుణ్యాభివృద్ధి శిక్షణ ఆంధ్రప్రదేశ్ గౌరవనీయులు శ్రీ కోనా శశిధర్ గారిని సగౌరవంగా వేదిక మీదకు మనందరి కరతాళ ధ్వనుల మధ్య ఆహ్వానం తెలియజేసుకుంటున్నాము. అలాగే గౌరవనీయ డైరెక్టర్ పాఠశాల విద్య ఆంధ్రప్రదేశ్ గౌరవనీయులు శ్రీ విజయ రామరాజు గారు ఐఏఎస్ గారిని సగౌరవంగా వేదిక మీదకు స్వాగతం తెలియజేస్తున్నాం. అలాగే కలెక్టర్ మరియు డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ ఎన్టీఆర్ జిల్లా గౌరవనీయులు డాక్టర్ జి లక్ష్మీశ ఐఏఎస్ గారిని సగౌరవంగా వేదిక మీదకు ఆహ్వానం తెలియజేసుకుంటున్నాము. అలాగే స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ సమగ్ర శిక్ష ఆంధ్రప్రదేశ్ గౌరవనీయులు శ్రీ బి శ్రీనివాసరావు గారు ఐఏఎస్ వారిని సగౌరవంగా సగర్వంగా వేదిక మీదకు ఆహ్వానం తెలియజేస్తున్నాం. మనందరి కరతాళ ధ్వనులతో హృదయపూర్వకంగా మరొక తెలియజేసుకుందాము. Welcome sir. మొదటగా మరి జ్యోతి ప్రకాశనంతో కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాము. మీ దివ్య హస్తాలతో ఆ జ్యోతులు వెలిగించవలసిందిగా స్వాగతం తెలియజేసుకుంటున్నాము.
త్వా సాధయామి బృహజ్యోతిషం త్వా సాధయామి బోధయంతీం త్వా సాధయామి జాగృతీం త్వా సాధయామి. ఉద్దీప్యస్వజాతవేదో భగ్నన్నిరరతిం మమ పశోగశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశా. మానో హి గుంసేజ్జాతవేదో కామస్వం పురుషం జగత్ అబిభ్రదగ్న ఆగహి శ్రియా మా పరిపాతయా.
ఒక్క జ్యోతి వేవేల జ్యోతులను వెలిగించటానికి కారణమవుతుంది. విద్యాశాఖలో చదువుకున్నటువంటి వారు ప్రతి ఒక్కరూ ఎందరెందరికో విద్యాదానం చేయగలుగుతారు.
దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి
ధీనామవిత్రియవతు బృహతః పర్వతాదా సరస్వతీ యజతా గంతు యజ్ఞం హవం దేవీ జుజుషాణా ఘృతాచి శక్మాన్నో వాచముషతి శృణోతు.
ఆనో దివో
మాతా సరస్వతీదేవికి
వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవతు.
సరస్వతీ మాతకు పరిమళ భరిత పుష్పహారంతో నమస్సులు అర్పిస్తూ మనస వాచ కర్మేణ విద్యకు
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
చంద్రమా వా
అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
ఓం ఉభావామింద్రాగ్ని ఆహువధ్యా ఉభారాధస సహమాదయధ్యే ఉభా దాతారా విశాగుం రయేణాముభావాజస్య సాతయే హువేవా అశ్రవగుం హి భూరిదావత్తరా వాం విజామాతురుదవాఘాస్యాలాత్ అథా సోమస్య ప్రయతి యువభ్యామింద్రాగ్ని స్తోమం జనయామి నవ్యం ఇంద్రాగ్నీనవతిం పురోదాసపత్నీరథోనుతం సాకమేకేన కర్మణా శుచిన్నుస్తోమన్నవజాతమధ్యేంద్రాగ్ని వృత్రహణా జుషేథా ఉభాహి వాగుం సుహవాజోహవీమితా వాజగుం సద్య ఉషతే ధేష్ఠా వయముత్వా పథస్పతే రథన్న వాజసాతయే ధియే పూషన్న యజ్మహి పథస్పథః పరిపతిం వచస్య కామేన కృతో అభ్యానడర్కం సనో రాసచ్ఛురుధశ్చంద్రాగ్రాధియం ధియగుం శేషదాతి ప్రపూషా క్షేత్రస్య పతినా వయగుం హితేనేవ జయామసి గామశ్వం పోషయిత్వా సనో మృడాదీదృశే క్షేత్రస్య పతే మధుమంతమూర్మింధేనురివ పయో అస్మాసు ధుక్ష్వా మధుశ్చుతం ఘృతమివ సుపోతమృతస్య నః పతయో మృడయంతు. అగ్నేనయ సుపథా రాయే అస్మాన్ విశ్వాని దేవ భజనాని విద్వాన్ యోధ్యస్మజ్జోరాణమేనో భూయిష్ఠాన్ తే నమ ఉక్తిం విధేమ తే నమ ఉక్తిం విధేమ.
ఆ దేవానామపి పంథామగన్మయచ్చక్నవామ తదను ప్రవోఢుम्. అగ్నిర్విద్వాన్
సయజాత్సయదోహోతాసో అధ్వరాన్ సర్దూన్ కల్పయాతి. యద్వాహిష్ఠం తదగ్నయే బృహదర్చ విభావసో మహిషేవత్వద్రయస్తద్వాచా ఉదీరతే. అగ్నే త్వం వారయానవ్యో అస్మాన్ స్వస్తిభిరతి దుర్గాణి విశ్వా. పూశ్చ పృథ్వీ బహుళాన ఉర్వే భవాతోకాయతనయాయ సంయోః. త్వమగ్నే వ్రతవాసి దేవ ఆమర్త్యేష్వా
సంయజ్ఞేష్వీడ్యః.
యద్వో వయం ప్రమిణామ వ్రతాని విదుషాం దేవా అవిదుష్టరాసः. అగ్నిష్టద్విశ్వమావృణాతి విద్వాన్ येभिర్దేవాగుం
అర్థ కల్పయాతి.
ఇయం వైరజతా అసౌ హరిణీ యద్రుక్మౌ భవతः ఆభ్యామేవైనముభయతः పరిగృహ్ణాతి. వరుణస్య వా అభిషిచ్యమానస్యాపः ఇంద్రియం వీర్యం నిరఘ్నన్ తత్సువర్ణగుం హిరణ్యమభవతు. యద్రుక్మమంతర్దధాతి. ఇంద్రియస్య వీర్యస్య నిర్ఘాతాయ శతమానో భవతి శతక్షరः. శతాయుః పురుషః శతేంద్రియः. ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆయుర్వై హిరణ్యం ఆయుష్యా ఏవైనమభ్యతిక్షరంతి. తేజో వై హిరణ్యం తేజస్యా ఏవైనమభ్యతిక్షరంతి. వర్చో వై హిరణ్యం వర్చస్యా ఏవైనమభ్యతిక్షరంతి.
భవతి
శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
పండితులతో వేదాశీర్వచనం అందించడం జరిగింది. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో మరి ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో శాంతి సౌభాగ్యాలతో నివసించాలని వారి ఆశీస్సులు అందించడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ప్రార్థనా గీతం ఆలపించడానికి విజ్ఞాన విహార సత్యనారాయణపురం పాఠశాల చిన్నారులు రావాల్సిందిగా వారికి స్వాగతం తెలియజేస్తున్నాం. దయచేసి అందరూ ఒక్కసారి లేచి నిలబడి ప్రార్థనా గీతానికి గౌరవాన్ని సూచించవలసిందిగా కోరుతున్నాను.
सहनौ भवावहै तेजस्विनावधीतमस्तु।
శాంతి శాంతి.
తెలుగు నృత్య కళాశాల విద్యార్థులు విచ్చేస్తున్నారు. వారికి
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ. జై తెలుగు తల్లి.
గౌరవ శంకరంబాడి సుందరాచార్య విరచితమైనటువంటి ఈ చక్కటి కీర్తన మనందరికీ ప్రార్థనా గీతం. దయచేసి అందరూ ఆసీనులు కావాల్సిందిగా, సుఖాసీనులు కావాల్సిందిగా కోరుతూ సభా కార్యక్రమాన్ని తమ తొలి ప్రసంగంతో ప్రారంభించవలసిందిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర state project director Shri B Srinivasarao గారు IAS వారిని ఆహ్వానం తెలియజేస్తున్నాం. Welcome sir.
సభాయ నమః. వేదిక మీద ఉన్నటువంటి గురువు గారు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారికి, గౌరవ మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి, విజయవాడ ఎంపీ గారికి, ఎమ్మెల్యే ఉమా గారికి, secretary school education Kona Sasidhar sir గారికి, కమిషనర్ గారు విజయరామరాజు సార్కి, కలెక్టర్ గారికి, అందరికీ విచ్చేసినటువంటి ఈరోజు గురువుగారి ప్రసంగాన్ని వినడానికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. గురువుగారిని ఇంట్రడ్యూస్ చేసే భాగ్యం ఈ సభాముఖంగా కలిగినందుకు ముందుగా భగవంతుడికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఒక టీచర్ 20 మందికి పాఠాలు చెప్తారు, ఒక గురువు అయితే 1000 మంది శిష్యులను తయారు చేయగలుగుతారు తన జీవితకాలంలో. అదే ఒక ప్రొఫెసర్ ఒక 30 బ్యాచ్లు తమ ద్వారా రిలీవ్ అవుతారు. కానీ ఒకే ఒక్క గురువు ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరికీ నిత్యం పాఠాలు చెప్తున్నారు. వేకుజాము నుంచి రాత్రి నిద్రపోయే వరకు తెలుగు లోగిళ్ళలో ప్రవచన చక్రవర్తి ప్రవచనం వినిపించిన ఇల్లు ఉండదేమో, వినని వ్యక్తి ఉండరేమో. ధర్మం, సత్యం, సత్ప్రవర్తన, సత్చింతన, మంచి వాక్కు గురించి పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఒకే గురువుగారి మాట వింటారు. ఆయనే ధర్మ ప్రచార ప్రయోక్త పద్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు. ప్రజలకు ధర్మ మార్గం చూపిస్తూ నైతిక విలువలు బోధిస్తున్న మన అందరి గురువులు ఉపన్యాస చక్రవర్తి, ప్రవచన వాచస్పతి, శారదా జ్ఞానపుత్రులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారికి నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నైతిక విలువల విద్య పాఠ్యాంశంలో ఎందుకు భాగం చేయాలనుకున్నది? ఇప్పుడు సమకాలీన సమాజంలో మనం చూస్తున్నాం, క్షీణిస్తున్నటువంటి కుటుంబ సంబంధాలు, పెరుగుతున్నటువంటి హింసా ప్రవృత్తి, మితిమీరినటువంటి ఎలక్ట్రానిక్ మాధ్యమాల ద్వారా జరుగుతున్నటువంటి ప్రచారం, ఇవన్నీ కూడా సమాజం మీదే కాకుండా ముఖ్యంగా విద్యార్థుల మీద, మరీ ముఖ్యంగా కౌమార దశ అంటే టీనేజ్లో ఉన్నటువంటి విద్యార్థుల మీద చాలా ప్రభావాన్ని చూపిస్తున్నాయి. అంటే తొందరగా చెడు మార్గాన్ని ఎంచుకునేటువంటి ఒక అవకాశం సొసైటీలో దొరుకుతోంది. దాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యుల వారు గుర్తించారు. విలువలతో కూడిన విద్య ఖచ్చితంగా మన కరికులంలో భాగం కావాలి అని చెప్పి మన హెచ్ఆర్డి మంత్రివర్యుల వారికి ఆదేశాలు జారీ చేశారు.
మీరు ఏ రకంగా అయినా విద్యలో సంపూర్ణ మూర్తిమత్వం సాధించాలంటే విద్యార్థికి నైతిక విలువలు కూడా వారి దైనందిన జీవితంలో భాగం కావాలి. ఏం చేస్తారో తెలియదు, మీరు కరికులం ఇంట్రడ్యూస్ చేయండి అని. మంత్రి గారు తనకున్నటువంటి జ్ఞానంతో గురువుగారిని సంప్రదించగా గురువుగారు దానికి ఒప్పుకున్నారు. సో ముఖ్యమంత్రి గారి ఆలోచనలు, నారా లోకేష్ గారి కార్యరూపంతో ఈరోజు విద్యాశాఖలో మనందరికీ దిశానిర్దేశం చేయడానికి ఒక గొప్ప వ్యక్తి మనకి లభించారు. వారిని మీ అందరికీ పరిచయం చేసే భాగ్యం నాకు దక్కినందుకు గొప్పగా ఫీల్ అవుతున్నాను. Thank you. ధర్మార్థ కామ మోక్షముల గురించి సామాన్యులకు అర్థమయ్యే రీతిలో చెప్పడం గురువుగారి గొప్పతనం. కేంద్ర ప్రభుత్వ అధికారిగా పదవి విరమణ చేసిన చాగంటి వారు అష్టాదశ పురాణాలను అధ్యయనం చేశారు. మండల దీక్షతో 42 రోజుల పాటు సంపూర్ణ రామాయణంను, 42 రోజుల పాటు భాగవతాన్ని, 30 రోజుల పాటు శివపురాణాన్ని, 40 రోజుల పాటు శ్రీ లలితా